Hi friends, welcome back to my channel Sri Official three. ఈరోజు మన topic health tips. Health tips లో భాగంగా తిన్న వెంటనే మీకు కూడా నిద్ర వస్తుందా? అసలు మీ శరీరంలో ఏం జరుగుతుందో మీకు తెలుసా? మనలో చాలా మందికి తినగానే వెంటనే నిద్ర వస్తుంది. అయితే ఎప్పుడైనా ఆలోచించారా ఇలా ఎందుకు జరుగుతుందని? తిన్న వెంటనే నిద్ర రావడానికి కారణాలు ఉన్నాయని నిపుణులు అంటున్నారు. అవేంటంటే, ఆరోగ్య విషయంలో ఆహారం కీలక పాత్ర పోషిస్తుంది. మనం తినే ఆహారం, తాగే పానీయాల నుంచే శరీరానికి పోషకాలు అందుతాయి. ఈ పోషకాలు శరీర వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతాయి. అయితే చాలా మంది ఆహారం తిన్న తర్వాత సోమరితనం అనుభూతి చెందుతారు. అంటే తిన్న వెంటనే వాళ్ళకి నిద్ర వచ్చినట్టు అనిపిస్తుంది. ఇది తరచుగా చాలా మందికి జరుగుతుంది. అయితే ఇలా ఎందుకు జరుగుతుందో చాలా మందికి తెలియదు. దీని వెనుక కారణాలు ఉన్నాయి. అసలు తిన్న వెంటనే నిద్ర ఎందుకు వస్తుంది, ఇలా ఎందుకు జరుగుతుందో పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇన్సులిన్ శక్తి స్థాయిల్ని నిర్వహించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఆహారాన్ని నమిలినప్పుడు ఆహారాన్ని నమిలినప్పుడు రక్తంలో చక్కెర స్థాయి ఆహారం నమిలినప్పుడు రక్తంలో చక్కెర స్థాయి బదులు ఇన్సులిన్ స్థాయి పెరుగుతుంది. ఆహారాన్ని పూర్తిగా తిన్న తరువాత ఇన్సులిన్ స్థాయి తగ్గుతుంది. ఈ కారణం వల్ల తిన్న తరువాత నీరసంగా, అలసిపోయినట్టు అనిపిస్తుంది. ఈ ప్రక్రియ సాధారణంగా ఉంటే చింతించాల్సిన పని లేదు. అయితే మీరు ఎక్కువసేపు ఇలా భావిస్తే మాత్రం అప్రమత్తం అవసరం. ప్రోటీన్, కార్బోహైడ్రేట్లు అధికంగా ఉండే ఆహారాలు మీకు ఎక్కువ నిద్ర వచ్చేలా చేస్తాయని అనేక పరిశోధనలు చూపించాయి. తిన్న తరువాత చాలా మందికి నిద్ర వస్తుందని తిన్న తరువాత చాలా మందికి నిద్ర వస్తుందని పరిశోధకులు అంటున్నారు. ఎందుకంటే వారి శరీరం ఎక్కువగా ఎందుకంటే వారి శరీరం ఎక్కువగా సెరోటోనిన్ ను ఉత్పత్తి చేస్తుంది. సెరోటోనిన్ అనేది మానసిక స్థితి, నిద్ర చక్రాన్ని నియంత్రించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. వాస్తవానికి అధిక ప్రోటీన్ ఆహారాల్లో అమైనో ఆమ్లం ఉంటుంది. ఇది శరీరం సెరోటోనిన్ను ఉత్పత్తి చేయడానికి సహాయపడుతుంది. కార్బోహైడ్రేట్లు శరీరం ట్రిప్టోపాన్ను గ్రహించడంలో సహాయపడతాయి. ఈ కారణం వల్ల ప్రోటీన్, కార్బోహైడ్రేట్లు రెండూ తిన్న తర్వాత నిద్ర వచ్చేలా చేస్తాయి. నిపుణులు నిపుణుల అభిప్రాయం ప్రకారం భారీ భోజనం తిన్న తర్వాత చాలా మంది నిద్రపోతారు. తక్కువ భోజనం చేసే వారి కంటే ఎక్కువ మొత్తంలో భోజనం చేసేవారు ఎక్కువ నీరసాన్ని, బద్ధకాన్ని అనుభవించవచ్చు. తినడం వల్ల రక్తంలో చక్కెర పెరుగుతుంది, శక్తి తగ్గుతుంది. ఇది నిద్రలేమి బద్ధకానికి దారితీస్తుంది. తినడంతో పాటు మద్యపా మద్యం తాగడం వల్ల చాలా మంది అలసట, అధిక నిద్రను అనుభవిస్తారని నిపుణులు అంటున్నారు. మన శరీరంలో ఎక్కువ గ్లూకోజ్ ఉత్పత్తి చేసే ఆహారాలు తినడం వల్ల నిద్ర వస్తుందని నిపుణులు అంటున్నారు. ఆ ఫుడ్స్ ఏంటంటే పాల ఉత్పత్తులు, చక్కెర, పుచ్చకాయ, పైనాపిల్, స్వీట్, మొక్కజొన్న సిరప్, బంగాళదుంప, అన్నం, లస్సీ, మజ్జిగ తాగితే మధ్యాహ్నం నిద్ర వస్తుందని నిపుణులు అంటున్నారు. ఈ సమస్య ఎలా నివారించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకేసారి ఎక్కువగా తినకండి. మీకు మీకు వంద శాతం ఆకలిగా ఉంటే ఎనభై శాతం ఆహారం మాత్రమే తినండి. భోజనంలో పాలు, అన్నం, పైనాపిల్, పుచ్చకాయ వంటి అధిక గ్లసెమిక్ ఆహారాన్ని ఒకేసారి తినకుండా చూసుకోండి. సమతుల్య ఆహారం తీసుకోండి. మీ ఆహారంలో కార్బోహైడ్రేట్లు, కొవ్వు, ప్రోటీన్లను సమాన మొత్తంలో చేర్చండి. తిన్న తర్వాత పది నుంచి పదిహేను నిమిషాల పాటు నడవండి. రాత్రి ఏడు లేదా ఎనిమిది గంటలు నిద్రపోయేలా చూసుకోండి. రోజుకు కనీసం ముప్పై నిమిషాలు వ్యాయామం చేయండి. వ్యాయామం వల్ల అలసట తగ్గి శరీరంలో శక్తి స్థాయిలు పెరుగుతాయి. ఇది సాధారణ సమాచారం కోసం మాత్రమే. ఇది ఏ విధంగానూ ఏ మెడిసిన్ లేదా చికిత్సకు ప్రత్యామ్నాయం కాదు. వీటిని పాటించే ముందు మరింత సమాచారం కోసం మీ డాక్టర్ని ఎల్లప్పుడూ కన్సల్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీరు ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నేను మీ ముందుకు వస్తాను. Thank you.